Tirupati Shivashakti కళ్యాణ మండపం యజమానికి తాను బంధువునని చెప్పుకుంటూ ఎంతో మంది వద్ద కోట్లాది రూపాయలు దండుకున్న మణికంఠ నుంచి తిరిగి తమ సొమ్ము దక్కేలా పోలీసు అధికారులు తమకు న్యాయం చేయాలని బాధితులు సాయికృష్ణ, శ్రీకాంత్, రూపేష్, సత్యనారాయణ, పెంచలయ్య తదితరులు ఆవేదన వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం మీడియా సమావేశంలో వీరు మాట్లాడుతూ, మోసగాడు మణికంఠ ఒకరికి తెలియకుండా ఒకరి దగ్గర లక్షల రూపాయల్లో వసూలు చేసి నేడు మణికంఠ ఆఫీసు దగ్గరికి వెళ్లి ప్రశ్నిస్తే మీ వల్ల ఏమవుతుందో చేసుకోమని దాడికి సైతం దిగుతున్నాడని, ఒక్కసారి తాను ఆత్మహత్య చేసుకుంటానని తమను బెదిరిస్తున్నాడని వాపోయారు. Tirupati లో పలుచోట్ల మణికంఠకు బంధువులు, సన్నిహితులు, స్నేహితులు ఉన్నారని, వీరందరి వద్ద అధిక మొత్తంలో సొమ్మును దండుకున్నాడని ఆరోపించారు. వైసీపీ ప్రభుత్వంలో ఎమ్మెల్యే, ఎస్పీ తదితర వారిని ఎన్నిసార్లు కలిసినా తమకు న్యాయం జరగలేదని వాపోయారు. నేటి కూటమి ప్రభుత్వం ద్వారానైనా తమకు న్యాయం జరగాలని వేడుకున్నారు.
అతనితో కూడా చదువుకున్న వారిని, భర్త లేని వితంతువుని, ఎక్స్ ఆర్మీ వైఫ్ని, ఇంతమందిని రియల్ ఎస్టేట్లో డబ్బులు తీసుకొని లాభాలు ఇస్తానని చెప్పి చేతులు ఎత్తేశాడు. అతను తన మామగారి ఆస్తులు చూపించి ఇంతమంది దగ్గర డబ్బులు తీసుకొని చేతులెత్తాడు. అతను ఎవరికి డబ్బులు ఇచ్చాడో, ఎవరికి అగ్రిమెంట్ చేశాడో ఇంతవరకు మాకు రుజువులు లేవు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, మన Tirupati ఎమ్మెల్యే గారు, చిత్తూరు జిల్లా ఎస్పీ గారు మా యొక్క సమస్యను పరిష్కరించి తగు న్యాయం చేయాలని కోరి ప్రార్థిస్తున్నాం.